Hi friends, hello friends, Mintugadi Vlogs మీ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు నేను తెలివైన కోతి కథ చెప్పబోతున్నాను. ఒక అడవిలో ఒక కోతి ఉండేది. ఒకరోజు ఆ కోతి ఒక అడవిలో తెలివైన కోతి ఒకటి ఉండేది. ఒకరోజు ఆ కోతి ఒక కొమ్మ మీద కూర్చోంది. అప్పుడు ముసలి వచ్చి, గొను నాకి నువ్వు కిందకి దిగిరా, నేను నిన్ను తినాలి అని చెప్తుంది. అప్పుడు కోతి తెలివిగా ఆలోచించి, ఇగ్గో ఇగ్గో ముసలి, నేను నీకు మామిడి పండు ఇస్తాను, నువ్వు కానీ నేను చెప్పినట్టు చేయవా, నన్ను ఆ ఒడ్డుకి తీసుకుపోయావా అని చెప్తుంది. అప్పుడు ముసలి తీసుకు వెళ్తుంటే మధ్యలో కోతి వచ్చి ఇలా అంటుంది, నేను నీకు పండు ఇవ్వాలి అంటే నేను పండు కోసుకోవాలి అని చెప్తుంది. నేను పండుని ఇంకా చెట్టు దగ్గర వదిలేశాను అని నేను పండుని ఇవ్వాలి అంటే నేను ఈ చెరువు దాటి ఆ చెట్టు గట్టు ఎక్కి చెట్టు మీద పండును ఇవ్వాలి అని చెప్తుంది. అప్పుడు ముసలి సరేలే అని తీసుకపోతుంది. అప్పుడు కోతి ఇది కొమ్మెక్కి ఇంకా కిందకి దిగరు. దీనివల్ల మనకు అర్థమైంది ఎందుకంటే మనం బుర్రని వాడాలి. ఒక లైక్.